సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఈ ఇరవై వేల కోట్లు నుంచి ఇరవై ఐదు వేల కోట్ల మధ్యలో ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక స్కామ్ జరిగింది అన్న ఒక ఆరోపణతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిఐడి వాళ్ళ ద్వారా ఒక కేసుని ఫైల్ చేయించడం కూడా జరిగింది. ఆ తర్వాత అక్టోబర్ నెలలోనే సుమారుగా ఇరవై డిస్టిలరీస్ మీద ఒకే టైంలో దాడులు నిర్వహించారు. కంప్లీట్ డేటా తీసుకోవడానికి కూడా ప్రయత్నించారు. సుమారుగా రెండు రోజుల పాటు ఆ ఇరవై డిస్టిలరీస్లో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత ఎక్కడా కూడా చిన్న ఎవిడెన్సెస్ కూడా దొరకపో పోగా ఎనిమిది నెలల తర్వాత ఒక వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అనే ఇద్దరు ఇచ్చినటువంటి కేవలం ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని రాజశేఖర రెడ్డి కసిరెడ్డి అనే వ్యక్తిని మొన్న అరెస్ట్ చేసి మూడు వేల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా రాయడం జరిగింది. ఒక్కసారి కనుక చూస్తే ఎనిమిది నెలల పాటు సుమారుగా సిఐడి, సిట్టు వీళ్ళందరూ కూడా దర్యాప్తులు చేసి ఏ ఆధారాలు దొరకకుండా ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని ఈరోజు రాజిరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అది కూడా తప్పుడు వాంగ్మూలం అవన్నీ కూడా రికార్డు కూడా చేయడం జరిగింది. అసలు ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? దీనికి ముందు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున అదే చంద్రబాబు నాయుడు మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో లిక్కర్ స్కామ్స్ మీద పూర్తి ఎవిడెన్సెస్తో చంద్రబాబు నాయుడు గారు ఏ త్రీగా ఉంటూ సిఐడి కేసు కూడా నమోదు చేస్తుంది. సో అక్కడ ఉన్నటువంటి సెక్షన్స్ ఇక్కడ ఉన్నటువంటి అదే సెక్షన్స్ని పెట్టి మళ్ళీ కొత్తగా చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టినారు. ప్రజల్లో ఉండే అపోహ ఏంటంటే ఈ మధ్య చాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ వారందరూ కూడా చెప్తున్నది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యంలో విపరీతంగా డబ్బులు సంపాదించింది అననే మాటని ఎక్కువ వింటున్నారు. దానికి ప్రధానంగా చెప్పేటువంటి ఒక అంశం ఏంటంటే ఈ మధ్య కాలంలో అంతకుముందు ఒక సాఫ్ట్వేర్ ఉండింది, సీటెల్ సాఫ్ట్వేర్ ఉండింది. ఆ సాఫ్ట్వేర్ని తీసేసి మొత్తం మాన్యువల్గా అమ్మేసుకొని మొత్తం డబ్బులు అవన్నీ కూడా గందరగోళం చేసినారు. సాఫ్ట్వేర్ సిస్టమే లేకుండా ఈ కరప్షన్ అంతా కూడా జరిగింది అని చెప్పి మనం చూస్తున్నాం. సీటెల్ సాఫ్ట్వేర్ ఉండింది, దాన్ని రద్దు చేసింది వైఎస్ఆర్సీపీ అని. దీనికి సంబంధించి నేను మీకేం చెప్తానంటే ఈ సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అన్నది ఎప్పుడు కూడా ఒక థర్డ్ పార్టీ మెయింటైన్ చేస్తూ ఉంటుంది ఎక్కడైనా కూడా గవర్నమెంట్ సిస్టమ్స్లో. అందులో భాగంగా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సీటెల్ వాళ్ళకి ఇచ్చింది సాఫ్ట్వేర్. అయితే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత షాప్స్ అన్నీ కూడా గవర్నమెంట్ షాప్స్ చేసిన తర్వాత దానికి సంబంధించి సీటెల్ సాఫ్ట్వేర్ అనేది సింక్ కాలే వీళ్ళకి. అందుకని వీళ్ళు ఒక కొత్త సాఫ్ట్వేర్ని విశిష్ట సాఫ్ట్వేర్ అన్నదాన్ని వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత సీటెల్ కంటే కూడా అత్యంతమైనటువంటి పకడ్బందీగా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఆ సాఫ్ట్వేర్లో పొందుపరిచేలాగా ఒక అత్యాధునికమైనటువంటి ఫెసిలిటీస్తో ఈ విశిష్ట సాఫ్ట్వేర్ని తీసుకొని వచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. ఇప్పుడు వశిష్ట విశిష్ట సాఫ్ట్వేర్ అన్నది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇన్స్టాల్ అయింది, దాన్ని ఇంప్లిమెంట్ చేసినారు కదా.
ఈ రోజుకి కూడా అదే విశిష్ట సాఫ్ట్వేర్ తెలుగుదేశం పార్టీ కూడా కంటిన్యూ చేస్తూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆ సీటెల్ సాఫ్ట్వేర్ అన్నది ఏదో ఒక గొప్ప సాఫ్ట్వేర్ అయినట్టుగా, అది గవర్నమెంట్కి సంబంధించింది అయినట్టుగా, దాన్ని ఏదో వైఎస్ఆర్సీపీ ఇంప్లిమెంట్ చేయనట్టుగా, దానివల్ల ఏదో కరప్షన్స్ జరిగినట్టుగా ఈరోజు టీడీపీ నాయకులు కానీ ప్రభుత్వం కానీ మాట్లాడుతూ ఉంది. సో ఇది ఈ విశిష్ట సాఫ్ట్వేర్ అన్నది వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన తర్వాత అదే సాఫ్ట్వేర్ని ఈ రోజు కూడా టీడీపీ వచ్చిన తర్వాత ఒక సంవత్సరమైనా కూడా అదే సాఫ్ట్వేర్ని కంటిన్యూ చేస్తుంది కదా. ఎందుకు ఈ విధంగా అబద్ధాలు మోసాలు చెప్తా ఉన్నారు?